ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. శుభోదయం. మార్చి పదమూడవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమానేనా శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుద్ధ చతుర్దశి పది గంటల పదమూడు నిమిషాల వరకు, పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, యోగము ధృతి పగలు పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, కరణము వణజి ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం పగలు పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, పునర్వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు, పునర్దుర్ముహూర్తం పగలు మూడు గంటల ఒక్క నిమిషం నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, సూర్యోదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు విశేషాలను గమనించినట్లయితే శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఈరోజు కానీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి అష్టోత్తర శతనామాలు చదివి స్వామివారికి భక్తితో శక్తి కొలది వడపప్పు పానకాన్ని నివేదన చేసినట్లయితే మనకున్నటువంటి సకల సమస్యలన్నీ కూడా శీఘ్రంగా తీర్చేటటువంటి భక్త సులభుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీర గురు పరబ్రహ్మణే.